టాలెంట్ ఉన్న పూర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టాలెంట్ ఉన్న పూర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనీ కట్టుకోలేరు. వాళ్ళు మాత్రం స్టేట్లోనే చదువుకోండి. Hi, welcome back to Unique Blogger 07. మీకు శ్రేష్ట గురించి రెండు వీడియోలు పెట్టాను నేను, శ్రేష్ట exam గురించి. అది వచ్చి శ్రేష్ట 2026 అడ్మిషన్స్ అని ఒకటి పెట్టాను. అలాగే వచ్చేసి మీకు శ్రేష్ట నో ఫీ ఆల్ ఫ్రీ అని ఒకటి పెట్టాను. అవి వచ్చేసి ఆ వీడియోస్ అందరు చూశారు, చూసిన తర్వాత అప్లికేషన్స్ పెట్టారని అనుకుంటున్నాను. వాళ్ళలో ఉన్న కొన్ని అపోహలు అయితే ఏవైతే ఉన్నాయో అవి నేను ఇప్పుడు నివృత్తి చేస్తున్నాను. అవి ఏంటంటే, ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎలాంటి ఫీ ఛార్జ్ చేయరు. మీ పిల్లల్లో ఉన్న టాలెంట్ని మాత్రం గుర్తించడానికి పెట్టే ఎగ్జామ్ అది. ఆ స్టూడెంట్కి 2000 ర్యాంక్ వచ్చినా, 3000 ర్యాంక్ వచ్చినా, 5000 ర్యాంక్ వచ్చినా కానీ, ఆ ర్యాంక్ ఎంత ర్యాంక్ అయినా కానీ ఫ్రీ సీట్ అయితే ఖచ్చితంగా వచ్చిద్ది. మీరు దానికి ఎవరు వరీ అవ్వద్దు. అయితే సీటు వచ్చిన తర్వాత జరిగే పరిస్థితులు నేను చెప్తున్నాను, మీకు జాగ్రత్తగా వినండి. శ్రేష్టలో ఫ్రీ సీట్ వచ్చిన తర్వాత, సీట్ రాకముందు చెప్పే వేరు, సీటు వచ్చిన తర్వాత జరిగే పరిస్థితులు వేరుగా ఉంటాయి. అది నేను మీకు ఇప్పుడు వివరంగా చెప్తున్నాను. సీట్ అలాట్ అయిన తర్వాత ఖచ్చితంగా ఏ స్కూల్లో అయినా కానీ, ఏ కాలేజీలో అయినా కానీ మీకు మెయింటెనెన్స్ కింద 20 నుంచి 30 వేలు ఖచ్చితంగా అడుగుతారు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రతి వస్తువు మీరే కొనుక్కోవాలి. హాస్టల్లో ఎవరైతే జాయిన్ చేస్తున్నారో, అది అమ్మాయి అయినా కానీ అబ్బాయి అయినా కానీ, ప్రతి వస్తువు మీరే కొనుక్కోవాలి. మీకు మెస్సు ఫుడ్ అనేది ఫ్రీ, ఇంకోటి ట్యూషన్ ఫీ ఫ్రీ, అలాగే స్కూల్ ఫీ ఫ్రీ, ఇవన్నీ ఫ్రీ ఇస్తారు. కానీ మెయింటెనెన్స్ కింద మీ పిల్లల బట్టలు ఉతుక్కోవాలన్నా, పల్లెలు కడుక్కోవాలన్నా, ఏమన్నా కానీ వాళ్ళు మెయింటెనెన్స్ కింద ఖచ్చితంగా మీకు యూనిఫామ్ ఇవ్వాలన్నా అన్నిటి మీద 20 నుంచి 30 వేలు అడుగుతారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు అక్కడ ఎక్కడ హాస్టల్లో జాయిన్ చేసేటప్పుడు ఈజీగా మీకు 30,000 రూపాయలు అయితే అవుతాయి. ఓవరాల్గా ఒక స్టూడెంట్కి ఆ సంవత్సరానికి 30 నుంచి 50,000 రూపాయలు ఖచ్చితంగా అవుతాయి. మీరే తేల్చుకోండి. ఈ ఫ్రీ సీటు అని చెప్పి మీకు అయ్యే ఖర్చుకి భయపడి జాయిన్ చేయకుండా ఉంటారు, లేదు ఒకేసారిగా ఖర్చు అవుతుందని చెప్పి ఆ ఫ్రీ సీట్ తీసుకొని స్కూల్లో లేదా కాలేజీలో జాయిన్ చేసుకుంటారు. అది మీ ఇష్టం అని. ఎందుకంటే ఒక స్టూడెంట్ చెప్పిన ఫీడ్బ్యాక్ మీకు మొత్తం చెప్తున్నాను, మీకు తెలియాలి కాబట్టి. ఫ్రీ సీట్ వచ్చిందని సంకలు గుర్తుగా పరిగెత్తడం కాదు, ఆ సీట్ వచ్చిన తర్వాత జరిగే పరిస్థితులు ఎలా ఉంటాయో కూడా మీకు తెలుసుకోవాలని చెప్పి ఈ వీడియో చెప్తున్నాను. ఇది వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఒకసారి, మీకు అర్థమైంది. శ్రేష్ట exam అనేది ఫ్రీ అన్నారు కానీ మీకు అయ్యే ఖర్చు కూడా అలాగే ఉంటుంది. అయ్యే డబ్బులతో మళ్ళీ మన స్టేట్లోనే మీ ఇళ్ళ దగ్గరే స్కూల్లో జాయిన్ చేసుకోవచ్చు ఆ అమౌంట్తోనే. కానీ సిబిఎస్ఈ సిలబస్ అని చెప్పి, సెంట్రల్ గవర్నమెంట్ సీట్స్ అని చెప్పి చాలామంది ఎగబడుతున్నారు. ఆ ఎగబడటంలో కొంతమంది కొంచెం అమౌంట్ ఉన్న వాళ్ళైతే కట్టుకోగలుగుతున్నారు, అమౌంట్ లేని వాళ్ళైతే తిరిగి మళ్ళీ మేము చదువుకోలేములే అంత దూరం వెళ్ళి అని చెప్పి వెనక్కి వచ్చేస్తున్నారు. అలా వచ్చిన వాళ్ళు దాదాపు ఉన్న సీట్లు ఖాళీ అయినాయి కాబట్టి మళ్ళీ మీకు శ్రేష్ట ఎగ్జామ్కి చాలా అంటే చాలా త్వరగా మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే లాస్ట్ ఇయర్ 2025-26 అకాడమిక్ ఇయర్లో తెలంగాణ కుర్రాడు ఒక అతను ఆంధ్రాలో సీట్ వస్తే ఆంధ్రాలో సీటు ఇవ్వలేదు. జే సిక్లీ అనే స్కూల్లో, నర్సాపురంలో ఉన్న స్కూల్లో అతనికి సీటు ఇవ్వలేదు. వాళ్ళు మనీ కడతానన్నా కూడా వాళ్ళకి సీట్ అయితే ఇవ్వలేదు. కొన్ని స్కూళ్ళల్లో ఇలాగే మాట్లాడుతున్నారు, ఇలాగే ఇవ్వట్లేదు. ఫ్రీ సీట్ అంటున్నారు కానీ అక్కడికి వెళ్ళి డబ్బులు గట్టిగా దండుకుంటున్నారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఫ్రీ సీట్ ఫ్రీ సీట్ అని చెప్పి ఎగబడితే మీకు జరిగే నష్టం ఎంత ఉండేది అనేది ఒకసారి గుర్తుపెట్టుకుని వెళ్ళాలి. మీరు నిజంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న పిల్లలకి అది ఉపయోగపడుతుంది అని చాలామంది చెప్పారు, నాతో సహా చాలామంది చెప్పారు. నిజంగానే ఉపయోగపడుద్ది. కానీ అక్కడ వాళ్ళు ఛార్జ్ చేసే అమౌంట్ ఎంతైతే అమౌంట్ డిమాండ్ చేస్తున్నారో అంత కడితేనే అదంతా మీకు ఫ్రీగా వస్తుంది. అంటే మీకు కేవలం admission fee, school fee, mess fee ఇవన్నీ పోగా మీకు మెయింటెనెన్స్ మాత్రం అడుగుతారు. మీకు అదొకటే ఆ అమౌంట్ ఏమంటే మన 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 ఊర్లోనే చదువుకోవడానికి ఆ అమౌంట్ సరిపోయిద్ది. కానీ చాలామంది ఇష్టపడతారు దూరంగా వెళ్ళి చదువుకోవాలి, హాస్టల్లో ఉండాలని పిల్లలు. కొంతమంది ఇష్టపడరు. దాని గురించి ఒకసారి ఆలోచించుకోండి. ఇలాంటి వీడియోస్, ఇలాంటి కంటెంట్ ఎగ్జామ్స్ గురించి సెంట్రల్ గవర్నమెంట్స్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ వచ్చే సీట్స్ గురించి ఎవరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు ఇవ్వరు. కానీ వాళ్ళు కేవలం వాళ్ళ ఛానల్ గ్రోత్ కోసమే అంత బాగుంటుంది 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 అని చెప్పి వాళ్ళు ఛానల్ గ్రోత్ చేసుకుంటారు తప్ప అసలు లోటుపాతులు ఎవరికి తెలియదు. అది ఒకసారి నేను మీకు చెప్పి ఈ వీడియో మొత్తం చూస్తున్నారు కదా, మీకు తెలిసి దీన్ని నేనేం చెప్తున్నాను అనేది మీకు తెలిసి ఉంటుంది ఆల్రెడీ. సరే, ఎగ్జామ్ ఎవరైతే రాసి నేను మనీ కట్టుకోగలుగుతాను, ఉండగలుగుతాను మాత్రమే వెళ్ళండి. లేదు టాలెంట్ ఉన్న పూర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టాలెంట్ ఉన్న పూర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనీ కట్టుకోలేరు. వాళ్ళు మాత్రం స్టేట్లోనే చదువుకోండి. ఎగ్జామ్ రాసి అక్కడికి వెళ్ళి మీరు సఫర్ అవ్వద్దు. మీకున్న టాలెంట్ కాస్త చాలా వరకు తగ్గిపోయిద్ది. ఎందుకంటే మనీ కట్టలేదని చెప్పి మళ్ళీ మిమ్మల్ని బయట నుంచో పెట్టడం, లేదంటే హాస్టల్లో మిమ్మల్ని ఏదో ఒకటి అనటం ఏదో జరుగుతుంది. ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ ఎవరైతే టాలెంట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఇదే చెప్తున్నాను, మెయింటెనెన్స్ మనీ కట్టుకోగలుగుతానన్న వాళ్ళు మాత్రమే రాయండి ఎగ్జామ్. మిగతా ఎవరు ఎగ్జామ్ రాయొద్దు. ఎవరైతే టాలెంట్ ఉన్న పూర్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళైతే ఈ ఎగ్జామ్ రాయొద్దు. మీ టయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. లేదు ఎగ్జామ్లో నేను ఎలా అయితే రాయగలుగుతానో మీరు తెలుసుకోవాలనుకుంటే ఎగ్జామ్ రాసి వదిలేయండి.
మీరైతే ఆ సీట్ తీసుకొని వెళ్ళొద్దు, ఎందుకంటే మీరు సఫర్ అవుతారు. నా మాటేనండి. ఎందుకంటే ఒక ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు నాకు తెలిసిన స్టూడెంట్స్ అందరూ మళ్ళీ బ్యాక్ వచ్చేసారు. వాళ్ళకి ఇప్పుడు టీసీ రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ టీసీ కోసం ఆ స్కూల్కి, వేరే స్టేట్కి, ఈ స్టేట్కి, ఆంధ్రాకి, తమిళనాడుకి అలా తిరుగుతున్నారు వాళ్ళు. దయచేసి నా మాటేనండి, ఎవరైతే మీ టాలెంట్ గుర్తించుకోవాలనుకుంటే ఎగ్జామ్ రాసి వదిలేయండి, లేదు మనీ కట్టుకుంటా అంటే వెళ్ళండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళకైతే నేను చెప్పింది అర్థమైంది. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని అటు కొడితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. లైక్ చేస్తే మనందరికి మరి కొందరికి రీచ్ అవుతుంది, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఓకేనా?